చిన్ని రామునక్కాయలతో టమాటా మునక్కాయ కూర అండి. చిన్ని రాములక్కాయలు అంటే మీరు మునక్కాయలు అనుకునేవాళ్ళు కాదండి, ఇవి మునక్కాయ ముక్కలు. ఈ టమాటాలని కూడా రాములక్కాయలు అంటారు. తింటే పుల్ల పుల్లగా కమ్మటి రుచి వస్తుంది కూరకి. అందుకని నేను ఒక పావు కేజీ తీసుకొని సన్నగా ముక్కలు చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత 4-5 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ, ఒక గుప్పెడు బఠానీలు, 2 మునక్కాయలు తీసుకొని అన్నింటినీ కూడా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి అవి చిటపటమన్నాక పెద్దుల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని కూడా వేసి ఒకసారి కలతిప్పండి. తర్వాత మునక్కాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత బఠానీలు వేసుకొని 1-2 సార్లు అటు ఇటు కలతిప్పుకున్న తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకొని కొంచెం రాక్ సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే ఒక చెంచా వేసాను. కొంచెం ఒక హాఫ్ చెంచా పసుపు, ఒక స్పూనున్నర కారం వేసానండి. సాంబార్ కారం ఇది. స్పూనున్నర కారం వేసి అన్నింటినీ కూడా ఒకసారి కలతిప్పి, చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నింటినీ ఒకసారి కలతిప్పుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టడం వల్ల టమాటాలు ఈజీగా మగ్గుతాయి. చూస్తున్నారు కదా, చేసుకోవడం కూడా చాలా తక్కువ టైంలో ఇది మనకి రెడీ అవుతుందండి. చూస్తున్నారు కదా, అందులో ఉన్న వాటరే మనకి చాలా వరకు సరిపోతుంది. కూర కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత మనము ఇందులోకి ఇది మామిడి అల్లం అండి. నేను ఫ్లేవర్ చాలా బాగుంటుందని వేసాను. చిన్న ముక్క మామిడి అల్లము, ఒక 2 వెల్లుల్లి రెమ్మలు, చిన్న కొబ్బరి ముక్క వేసి దాన్ని కచ్చా పచ్చాగా దంచుకొని ఇలా ఉడికిన కూర బాగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, మునక్కాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇందులో అంతా రెడీ అయ్యి కూర అంతా ఉడికిన తర్వాత మాత్రమే మనం రెడీగా పెట్టుకున్న ఈ మామిడి అల్లం కొబ్బరి పేస్ట్ని కర్రీలో వేసి కొంచెం నీళ్ళు పోయండి. అంటే ఎన్ని అని అంటే 25 ml water పోసాను నేను, అంతే అండి. కొంచెం వేసాను. కొద్దిగా నీళ్లు పోసి మనకు చూస్తే అర్థమవుతుందండి కర్రీ చేస్తే. చూస్తున్నారు కదా, ఈ విధంగా మూత పెట్టుకొని మరి కొద్దిసేపు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత నూనె చూడండి, ఇలా బాగా కర్రీ మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో 2-3 డ్రాప్లు లెమన్ జ్యూస్ వేసాను నేను. చాలా బాగుంటుందండి. టమాటాలే పులుపు కదా అనుకుంటారేమో, కానీ లెమన్ వేస్తే కర్రీ టేస్ట్ రెండింతలు అవుతుంది, అంత టేస్టీగా ఉంటుంది.
కానీ ఒక చెక్క మొత్తం పిండొద్దు, 2-3 డ్రాప్స్ మాత్రమే ఇందులో వేసుకోవాలి. ఒక పావు చెంచా షుగర్ వేయండి. పావు చెంచా షుగర్ ఇష్టం లేని వాళ్ళు ఒక చిన్ని బెల్లం ముక్క నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసి మొత్తం అంతటినీ కలదిప్పి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కమ్మనైన రామములక్కాయ టమాటా కర్రీ రెడీ అవుతుంది.